మామ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అయితే బిగ్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. నామినేషన్స్ అయితే పూర్తయినాయి. నామినేషన్స్ గురించి అయితే మనం క్లియర్ కట్గా మాట్లాడేసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వెళ్ళి లైక్ లైక్ అంటే ఎలా ఉంది అంటే రోహిణి స్టైల్ అనమాట ఇది. లేదంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అంటే ఎలా ఉంది అది ఈ కామెంట్ బాక్స్లో మనం కామెంట్ అయితే చేసేయండి, ఎలా ఉందో క్లియర్గా మాట్లాడుకుందాం. ఓకే, నబీల్ పాయింట్ మీద నామినేషన్ చేసిందనమాట. వెళ్ళి ఎలాగా వెళ్ళి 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 లైక్ అదే స్టైల్లో నబీల్ కూడా వెళ్ళి రంగేసుకో అన్నట్టు మాట్లాడింది. అది కరెక్టా కాదా ఆ లాంగ్వేజ్ అని ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, మాట్లాడుకుందాం. మామ ఈరోజు జరిగిన షో అయితే ఎలా ఉందంటే, అంటే థర్టీన్ వీక్లోకి వచ్చిన తర్వాత ఒక రేంజ్లో పిచ్చి పీక్స్లోకి వెళ్ళిపోద్ది బిగ్ బాస్ షో అనేది. సేమ్ అలాగే వెళ్ళింది. కాకపోతే చాలామంది సిల్లీ సిల్లీ రీజన్స్, అవి ఏంటి అవి ఏ రీజన్స్, ఫిఫ్త్ వీక్లో జరిగినాయి, సిక్స్త్ వీక్లో జరిగినాయి తీసుకొచ్చి ఇప్పుడు నామినేషన్లో వేయడం కూడా జరిగింది. ఇదైతే నాకు చాలా సిల్లీ సిల్లీగా అనిపించింది. ఈ పాయింట్ల మీద కూడా మనం క్లియర్గా మాట్లాడేసుకుందాం. అయితే ఫస్ట్ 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 నామినేషన్ వచ్చేవాడికి బిగ్ బాస్ ఏమని అన్నారంటే అనౌన్స్మెంట్, ఈ హౌస్లో ఎవరైతే అనర్హులు అనుకుంటున్నారో వాళ్ళని రెండు టూ ఓట్స్ ఉంటే టూ నామినేషన్స్ మీరు చేయొచ్చు, అనర్హులైన సభ్యులను అయితే ఇంట్లో నుండి బయట పంపించవచ్చు అని చెప్పి బిగ్ బాస్ అయితే అనౌన్స్మెంట్ వచ్చింది. First first starting announcement length ఎక్కువ ఉండదో లైక్ చేయండి, ఓకేనా, మర్చిపోవద్దు ప్లీజ్ రిక్వెస్ట్. ఓకే, నా ఫస్ట్ ఫస్ట్ నబీల్ అయితే నామినేషన్కి వచ్చాడు మామ. నామినేషన్ వచ్చిన వెంటనే నబీలు గౌతమ్ నామినేట్ చేయడం జరిగింది. గౌతమ్ని ఏ పాయింట్స్ మీద నామినేట్ చేశాడు, అదే గ్రూపిజం అంటే మనం ఆల్రెడీ చూసాం, గ్రూపిజం మాటలు ఫ్లిప్ అవడం తనకు అన్ఫేర్ అనిపించింది. కానీ డిఫెన్స్ మాత్రం నార్మల్గా లేదు. అదేంటి మచ్చ అలా అంటావు, అది అయిపోయింది కదా అని చెప్పి అన్న అసలు డిఫెన్స్ అయితే చాలా బాగా చేసుకున్నాడు మన గౌతమ్. టన్నులు టన్నులు లెక్క ఉందా నాలో, మామూలుగా లేదు. టన్నులు టన్నులు లెక్క ఉందంటే హో హో it's my right అని చెప్పి నబీల్ అయితే క్లియర్గా మాట్లాడటం జరిగింది. అక్కడైతే నామినేషన్ పాయింట్ అయితే ఏమని ఇచ్చాడంటే, నువ్వు ఏదైతే గ్రూప్ రీజం అనే మాట్లాడుతున్నావో అదంతా రాంగ్, నీకు అది వేరే రకంగా పోర్ట్రేట్ చేయడానికి మాట్లాడుతున్నావు. నువ్వు మాతో మాట్లాడినప్పుడు డైరెక్ట్గా కెమెరాతో చూసి మాట్లాడుతున్నావు, నువ్వు కెమెరాతో మాట్లాడకు మాతో మాట్లాడు, కెమెరాతో మాట్లాడితే నీకేం అర్థమైద్ది, నువ్వు డైరెక్ట్గా ఏదో పోర్ట్రేట్ చేస్తున్నావు, జనాలకి వేరే కన్వే అవుతున్నట్టే ఫీలింగ్ నాకు వస్తుంది. అది నిజమే. యాక్చువల్గా అయితే ఇప్పుడు నేను నీతో మాట్లాడుతున్నాను గాయస్, కెమెరా చూసి మాట్లాడితే ఎలా ఉంది, కెమెరాతో చూడకుండా అలా కాదు ఇలాగా నబీల్ అన్నాడు, గౌతమ్తో ఇలా మాట్లాడాడు, ఏది బాగుంది, ఇలా డైరెక్ట్గా మీతో మాట్లాడినట్టే బాగుంది కదా, అలాగా నువ్వు ఆ పద్ధతి అయితే మార్చుకో అని చెప్పి నబీల్ అయితే క్లియర్ కట్గా చెప్పేశాడు గౌతమ్కి. అక్కడైతే కనుక నామినేషన్ అయిపోయింది గౌతమ్ది, సారీ నబీల్ అయితే నామినేట్ చేశాడు గౌతమ్ని. తర్వాత పాయింట్ వచ్చేపాటికి విష్ణుప్రియని కూడా నామినేట్ చేయడం జరిగింది. ఎందుకంటే విష్ణుప్రియ నువ్వు గేమ్స్లో ఆడడానికి ట్రై చేయి, హండ్రెడ్ పర్సెంటేజ్ ఎఫర్ట్స్ ఇవ్వడానికి ట్రై చేయి అని చెప్పి అనే రీజన్తో అయితే నబీలు మన విష్ణుప్రియని అయితే నామినేట్ చేయడం జరిగింది. ఓకేనా. సెకండ్ వచ్చేపాటికి సెకండ్ నామినేషన్ వచ్చేవాడికి మనకి గౌతమ్ గౌతమ్ కూడా చేశాడు. నెక్స్ట్ వచ్చేవాడికి ప్రేరణ, నెక్స్ట్ వచ్చేవాడికి ప్రేరణ సారీ పృథ్వీ అబ్బా. అంటే మనం వరుసగా వెళ్దాము, ఎవరెవరు ఎవరెవరు అయితే చేసుకున్నారో మనం ఆ పాయింట్ మీద వెళ్ళిపోదాము. పృథ్వీ పృథ్వీ అయితే కనుక అవినాష్ని క్లియర్గా నామినేట్ చేయడం జరిగింది. ఏ పాయింట్స్ రియలిస్టిక్గా ఉన్నాయి నిజంగానే. ఏంటంటే తొల్లగొడుతున్నాడు, నేను ఆరు వారాలు అయింది వచ్చి, దాంట్లో నాలుగు వారాలు నేను సేఫ్లో ఉన్నాను, వచ్చిన రెండు వారాలు రెండు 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 సార్లు మెగా చీఫ్ అయ్యాను, నువ్వు పదమూడో వారం నువ్వు పదమూడు వారాలు ఉన్నావు, నువ్వు నా నువ్వు ఇదయ్యావా, నువ్వు చీఫ్ అయ్యావా, మెగా చీఫ్ అయ్యావా అని చెప్పి అవినాష్ అనడం జరిగింది. అప్పుడు తన స్టైల్లో పృథ్వీ ఒకటే అన్నాడు, నేను అవలా, కరెక్టే, సేవ్ అవ్వకుండా వచ్చా, ప్రజలు నన్ను సేవ్ చేశారు, కానీ నువ్వు ఆరు వారాలు ఉండి నాలుగు వారాలు నామినేషన్లో రాకుండా రెండు వారాలు వచ్చినప్పుడు వచ్చిన ఫస్ట్ వారంలోనే ప్రేక్షకులు నిన్ను చూడటానికి ఇష్టపడలేదు, నిన్ను ఎలిమినేట్ చేశాడు. ఎవరు నబీల్ అనే వ్యక్తి నీకు సపోర్ట్ చేయకపోతే నీవు లేవు అక్కడ అని చెప్పి క్లియర్ కట్గా చెప్పాడు. అవినాష్కి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. చూసుకుందాం చూసుకుందాం అని వాదోపవాదనలు అయితే క్లియర్గా అయితే జరిగినాయని చెప్పుకోవచ్చు. తొల్లగట్టడం అనేది ఎంతైతే ఉన్నాయో నిన్ను ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు అవినాష్, నువ్వు అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు ఎంటర్టైన్మెంట్గా కాదు, ప్రజలకు కూడా దగ్గర ఉండాలి. నువ్వు దగ్గరుంటే హండ్రెడ్ పర్సెంట్ విజయం నీ సొంతం అవుద్ది. ఎంటర్టైన్మెంట్లో నువ్వు సూపరు, కానీ ప్రజలకు దగ్గర అవడంలో మాత్రం పృథ్వీ సూపర్ అని చెప్పి నేనంట, అది నా అభిప్రాయం. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి నా అభిప్రాయం అయితే నేను చెప్పాను గాయస్. మీ అభిప్రాయం ఏంటో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోద్దు, ఓకేనా. సెకండ్ నామినేషన్ వచ్చేవాడికి అదే పృథ్వీ గౌతమ్ని నామినేట్ చేశాడు. గౌతమ్ని ఏమని చెప్పి నామినేట్ చేశాడు? నువ్వు సో అండ్ సో నువ్వు ట్రిగర్ అయ్యావు, నేను ట్రిగర్ అయ్యాను అని చెప్పి క్లియర్ కట్గా ఏదైతే ఉందో పాత వీక్దే అది మాట్లాడాడు. అప్పుడు గౌతమ్ అప్పుడు గౌతమ్ ఏమ ఏమంటాడంటే నువ్వు వాడు వీడు అని చెప్పి డిస్ప్రె డిస్రెస్పెక్ట్గా మాట్లాడుతున్నావు, నువ్వు అంత డిస్రెస్పెక్ట్గా మాట్లాడొద్దు అని చెప్పి అన్నాడు. అక్కడ మనం మొన్నటిదాకా ఏమనుకున్నామంటే తన పృథ్వీ బాగా ఇంప్రెషన్ చేశాడు నామినేషన్ విషయంలో. ఎందుకంటే మాట్లాడితే ప్రతి ఒక్కరు నువ్వు వాడు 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 అంటున్నావు, దానికి తగ్గ రీజన్ నేను చెప్తున్నానని చెప్పి ఏం చెప్పాడంటే పృథ్వీ, నేను హైదరాబాద్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, నాకు కొన్ని కొన్ని పదాలకి తెలియదు. అప్పుడు ఫస్ట్లో ఏదైతే మన ఆదిత్య ఓంని వాడు అన్నప్పుడు నాకు ఆదిత్య నాకు ఆదిత్య ఆదిత్య తీసుకెళ్ళి నాకు పక్కకి వెళ్ళి చెప్పాడు, వాడు అంటే డిస్రెస్పెక్ట్ చేసినట్టు, ఆయన ఈయన అంటే రెస్పెక్ట్ ఇచ్చినట్టు అని నాకు అప్పుడు తెలిసింది, నాకు అంతకు ముందేం తెలియలేదు అని చెప్పి చాలా బాగా క్లారిటీ అయితే ఇచ్చాడు. ఇలాంటి చిన్న చిన్న పాయింట్స్నే పిచ్చి పీక్స్లో తీసుకెళ్ళిపోతాయి అనమాట. అంటే ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి బాగా క్లా అంటే తను కావాలని అనే వర్డ్స్ కాదు, అవినాష్ను అయినా తర్వాత గౌతమ్నైనా వాడు అనేది అది వేరే పర్స్పెక్టివ్లో ఉంటుంది అనమాట. అంటే వేరే ఉద్దేశంలో అంటాడు, అంటే అనాలనే అలా అనాలని కాదు అంటాడు అనమాట. అలాగా కన్వే అయితే చేయడం జరిగింది. తర్వాత అయితే గౌతమ్ గౌతమ్ గురించి కూడా మాట్లాడేసుకున్నాం కదా, అయిపోయింది. తర్వాత ప్రేరణ అబ్బా, ప్రేరణ నామినేట్ గౌతమ్ చేసింది. సేమ్ ఒకటే రీజను. ఇలా ఏంటంటే ఒకళ్ళు చెప్పింది వాళ్ళ మీద క్రజ్ ఉంటే చేసి చెప్తుంది. పాపం చాలా వరకు గౌతమ్ నిన్న మొన్న పడిన డోసులకి కొంచెం తగ్గాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మంచి నామినేషన్ పాయింట్ వేసింది. అంటే మనం ఎవరైతే మనం ఏదైతే చెప్పుకున్నామో కెమెరాకి నువ్వు డైరెక్ట్గా మాట్లాడుతున్నావు, ఏమన్నా ఉంటే పర్సన్ టు పర్సన్ మాట్లాడు, అది ఎలా ఉందంటే ప్రజలకు వేరే విధంగా నువ్వు పోర్ట్రేట్ చేసే విధానంగా ఉందని చెప్పి క్లియర్ కట్గా ప్రేరణ అయితే చెప్పడం జరిగింది. గౌతమ్ కూడా దానికి తగ్గ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాడు, మంచి మంచిగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. తర్వాత విష్ణుప్రియను కూడా సేమ్ అలాగే నామినేషన్, వీళ్ళిద్దరికి ఫస్ట్ నుంచి పడదబ్బా. తను నిన్న తన నామినేట్ తను నామినేట్ చేస్తుంది, తనేమో తను నామినేట్ చేస్తుంది. దాంట్లో పెద్ద ఇదేమనిపించలేదు నాకు, అంత ఇదే లాస్ట్ ఫోర్ ఫైవ్ వీక్స్ నుండి వీళ్ళిద్దరే నామినేషన్ చేసుకుంటున్నారు, కొత్తగా ఏం జరగట్లేదు. మనం కొత్తగా ఏం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. విష్ణుప్రియ గురించి నువ్వు గేమ్ సరిగ్గా ఆడట్లేదు, నువ్వు ఎవరి కోసం గేమ్ ఆడట్లేదు, సేమ్ అయ్యే పాయింట్లు, సేమ్ సేమ్ అయ్యే పాయింట్లు. అంత ఇంట్రెస్ట్ పోయింది సార్ నాకు, పోయింది గురువు గారు, నాకు అంత ఇంట్రెస్ట్ లేదండి నిజంగా క్లియర్గా. ఓకే, తర్వాత వచ్చి తేజ అబ్బా, తేజ అయితే సేమ్ విష్ణుప్రియని నామినేషన్ చేశాడు సేమ్ పాయింట్లతో. ఒక ఏమన్నా అంటే ఏమన్నాడంటే నువ్వు నన్ను డిస్రెస్పెక్ట్ చేసావు, నువ్వు నన్ను ఆటగా ఆటగాడిని సరిగ్గా కాదన్నావు, నువ్వు సరిగ్గా నువ్వు నాతో మాట్లాడలేదు, అందుకే నేను అదే చిన్న చిన్న సిల్లి సిల్లి పాయింట్స్కి నామినేషన్ అయితే విష్ణుప్రియని అయితే చేయడం క్లియర్గా కనబడుతుంది. అలాగే అదే డిస్రెస్పెక్ట్స్ డిస్రెస్పెక్ట్స్ అయితే చే చేసావు, నాకు నన్ను డియో డిమోటివేషన్ చేసావు, నువ్వు నన్ను గేమ్ ఆడుతున్నప్పుడు నాకు ఎంకరేజ్మెంట్ లేదు అంటే ఏదైనా గే గేమ్ ఆడుతున్నప్పుడు అయితే చప్పట్లు కొడతారు, come on Teja come on come on come on అంటే ఎంకరేజ్ చేసినట్టు. దానిలో ఉన్న కొన్ని పాయింట్లు నువ్వు మార్చుకో, అలా కాదు ఇలా ఆడు అని చెప్తే డిమోటివేషన్ ఇక్కడ జరుగుతుంది. అదే సేమ్ అదే పాయింట్ అయితే కనుక రేస్ చేసాడు మన తేజ. తర్వాత పృథ్వీని నామినేషన్ చేశాడు. సేమ్ రెస్పెక్ట్ ఇవ్వలేదు, వాడు వీడు అంటున్నావు నువ్వు, పలానా పలానా అంటే పృథ్వీ డిఫెండ్ బాగా చేశాడబ్బా ఆ విషయం. నువ్వు నాకు చెప్పు బ్రో, డిఫెండ్ చేసుకొని చెప్పు. నేను చెప్పను, నాకు దమ్ము లేదు, నీకు దమ్ము లేదు, నాకు దమ్ము లేదు. ఈ పాటికి అందరికీ ఎలుగు ఉంటుంది. అదే నీకు దమ్ముందా నీకు దమ్ముందా అని చెప్పి అంటే నాకు అదేం మాట్లాడ కదా తేజ, సేమ్ అలాగే చాలా సిల్లీగా అనిపించింది అది. అదైతే హైలైట్ అని చెప్పుకోవాలి. నేను చెప్పను బ్రో, నేను చెప్పను బ్రో బాబు నువ్వు డిఫెండ్ చేసుకోరా బాబు అంటే నేను చెప్పను బ్రో, నేను చెప్పను అని చెప్పి అన్నాడు. చాలా సిల్లీగా అనిపించింది అదైతే, నాకు కొంచెం ఫన్నీగా అనిపించింది అబ్బా. ఎందుకంటే డిఫెండ్ చేసుకోలేదు, సేమ్ తన స్టైల్లో ఏదైతే ఆన్సర్ వచ్చిందో అదే ఆన్సరు తిరిగి ఇచ్చేసాడు పృథ్వీ. ఏంటో ఎవరెవరు వాళ్ళకి ఇచ్చేస్తా ఉంటాడు అనమాట. మరి గుర్తుపెట్టుకుంటాడు అని అమ్మ ఆ టైంకి వచ్చేస్తా ఏంటో మనకు తెలియదు, కానీ కరెక్ట్గా వచ్చేస్తా వర్డ్స్ మాత్రం పృథ్వీకి. భాష రాపోయినా బాగా మాట్లాడాడు. అక్కడ మనం పృథ్వీకి నాకు దమ్ము లేదు అని చెప్పాడు అనమాట. విష్ణుప్రియ, ఇప్పుడు విష్ణుప్రియ ఎవరెవరు ఎవరిని నామినేట్ చేసింది? మన తేజ నామినేషన్ చేసింది. అరే వీళ్ళ నాన్న ఇవన్నీ వీటి గురించి మాట్లాడు బాబు, అసలు వివరంగా కూడా చెప్పాల్సిన అసలు పాయింట్లెస్ నామినేషన్స్. విష్ణుప్రియ అయితే చే చేసిందే కానీ టేస్టీ తేజ సిల్లీ పాయింట్ మీద నామినేషన్ చేసింది. అలాగే ప్రేరణను కూడా సిల్లీ పాయింట్ మీద నామినేషన్ చేసింది. వీళ్ళిద్దరి గురించి అయితే అస్సలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే లేదని చెప్పుకోవచ్చు. తర్వాత గౌతమ్ గౌతమ్ నిఖిల్ని నామినేట్ చేశాడు. ఓర్ని అమ్మ ఇదబ్బా, ఈ గౌతమ్కి షా గ్రాఫ్ పడిపోవటానికి కారణం సకానికి సగం గౌతమే చేసుకుంటున్నాడు. ఎందుకు అంత? నీకు పాయింట్స్ ఏవి లేకపోతే కొత్త నామినేట్ చేయాలి. ఏ పాయింట్స్ లేకుండా ఉండి నీకు నిఖిల్ని నిఖిల్ నామినేట్ చేయడం ఎందుకు? అదైనా సరే ఐదో వారం ఆరో వారం సెల్ గేమ్ ఎప్పుడైంది? క్లాన్స్ క్లాన్స్ ఉన్నప్పుడు అయ్యింది. ఆ పాయింట్ మీద తీసుకొచ్చి అసలు అప్పుడు పాయింట్ ఎవరు గైస్? తప్పు చెప్పాలంటే ఇప్పుడు నామినేషన్లో మాట్లాడుతుంటే మూడో వ్యక్తి రాకూడదు. ఇక్కడ నామినేషన్ చేస్తుంటే మరి నీకు నువ్వు నామినేషన్ చేస్తుంటే అని తేజ్ ఎందుకు వచ్చాడు సపోర్ట్కి? అక్కడ ఆయన పాయింట్ ఉంది కాబట్టి. అలాగే పృథ్వీ కూడా వచ్చాడు. అదే సేమ్ గౌతమ్ నామినేషన్ నిఖిల్ విషయంలో జరుగుతున్నప్పుడు తేజ టేస్టీ తేజ మధ్యలోకి వచ్చాడు. అక్కడ ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. తర్వాత పృథ్వీ కూడా రావడం కూడా జరిగింది. పృథ్వీ కూడా వచ్చి గౌతమ్తో సీరియస్ అయ్యాడు. అక్కడ నువ్వెంత అంటే నువ్వెంత అని చెప్పని మళ్ళీ మాట్లాడుకున్నారు. మళ్ళీ అక్కడ ట్రిగర్ అయిపోయింది ఇద్దరికి. నువ్వు నువ్వేం చేయలేవు అని చెప్పి ఇంగ్లీష్లో ఏదన్నాడో I will not do, you are not something, ఇక్కడ అంతే, ఇంక నువ్వు ఇక్కడ ఉన్నా ఏం జరగదు అన్నట్టు మాట్లాడాడు. ఎవరో మన పృథ్వీ. ఇంకా ఇద్దరు చెప్పుకుని మీ నామినేషన్లోకి వచ్చినప్పుడు మీరు మాట్లాడుకోండి, మా నామినేషన్లో మాట్లాడొద్దని చెప్పి గౌతము తేజ మీద కూడా అరిచాడు. ఆడ ఆగుతాడా? అన్ని అన్ని ఆపడం కష్టమే, పృథ్వీని ఆపడం కష్టమే. ఇద్దరు కామప్ అయ్యారు. ఎంతకే నామినేట్ పాయింట్ అయితే మాత్రం చాలా సిల్లీగా జరిగిందని చెప్పుకోవాలి. నామినేట్ పాయింట్ అయితే ఏం లేదు, పాయింట్ లెస్. ఐదో వారంలో ఆరో వారంలో సెల్ గేమ్లో రెచ్చగొట్టింది ఎవరో ఆ రోజు నవ్విన పాపానికి గౌతమే. మీరందరూ గుర్తు ఉండి ఉంటుంది, సెల్ గేమ్లో వేసినప్పుడు నవ్వుతారు నిఖిలును పృథ్వీ.
ఎవరు నవ్వినా బాధపడకుండా పృథ్వీ నవ్వేవాడికి అక్కడ ఆర్గ్యుమెంట్ జరుగుద్ది. అప్పుడు నిఖిల్ వచ్చి మధ్యలోకి అడుగుతాడు, ఆపు ఆగు అని చెప్పి. ఆ పాయింట్ మీద నువ్వు నన్ను ఎందుకు ఆగమన్నా, ఏంటి ఎక్కడ సెల్ గేము ఎక్కడ లోకం, అది తీసుకొచ్చి ఇక్కడ నామినేట్ మరీ సోది ఫ్రెండ్స్. ఇది అయితే గౌతమ్ అయితే కన్నా పాయింట్లెస్ నామినేషన్ అని చెప్పుకోవచ్చు ఇది. అలాగే ఇంకోల్ని ఇక్కడ గౌతమ్ని మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఈరోజు నాకు బాగా నచ్చాడు ఒకే విషయంలో. పృథ్వీని నామినేట్ చేయడానికి అంటే నామినేషన్ నేనే నామినేషన్ నేనంటే మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పా, నువ్వు డిస్పెక్ట్ రెస్పెక్ట్గా మాట్లాడుతున్నావు అని చెప్పంటే క్లియర్ కట్గా నేను ఎలా సంవత్సరంన్నర అయింది వచ్చిన తర్వాత నాకు వాడు వీడికి వర్డ్స్ తెలీదు, I'm sorry, నా విషయంలో నువ్వేమన్నా తప్పు చేసింటే సారీ అని చెప్పి అంటమే పృథ్వీని. పృథ్వీ వెంటనే నామినేషన్ తీసాడు గాయస్. లేదు నువ్వు నా పాయింట్ కాదు, జస్ట్ ఓకే క్లారిటీ కోసం అడిగాను అని చెప్పి ప్రేరణని అక్కడ ప్రేరణకి మళ్ళీ గౌతమ్కి ఒక పావుగంట ఆర్గ్యుమెంట్స్, నువ్వు ఆల్రెడీ నామినేషన్ అని చెప్పి అన్నావు, ఇప్పుడు మళ్ళీ నామినేషన్ కాదని చెప్పి అంటున్నావు, నువ్వు ఒక స్టాండ్ మీద ఉండవు అని చెప్పి మళ్ళీ అక్కడ ఆర్గ్యుమెంట్ జరిగింది. అక్కడైతే కనుక నాకు గౌతమ్కి అయితే hundred percentage two hundred marks అయితే ఇచ్చేయచ్చు ఈ విషయంలో. ఎందుకంటే ఏదో తెలుసుకుందాం అనుకున్నాడు, ఆ తెలుసుకున్నది తను తెలుసుకున్నాడు, నామినేషన్ తీసాడు పృథ్వీని. అక్కడ అయితే కనుక ప్లస్ అయింది గౌతమ్ కనుకోవచ్చు. అలాగే ప్రేరణను కూడా నామినేట్ చేయడం అయితే జరిగింది, అయిపోయింది. అక్కడ తర్వాత అవినాష్ పృథ్వీని నామినేట్ చేశాడు. కామనే అదంతా అదంతా జరిగింది. కుర్చీలో కూర్చోమంటాడు, నేను లెగను, నువ్వు నుంచో నామినేషన్లో నువ్వు కూర్చో బిగ్ బాస్, నేనైతే కనుక నామినేషన్ చేయను పృథ్వీ నుంచునేదాకా అని చెప్పంటే కొంతమంది నుంచే ప్ర మన రోహిణి అయితే చీఫ్ మెగా చీఫ్ అయితే నుంచోవాలి బాగోదు అని చెప్పంటే నుంచున్నాడు. పృథ్వీని అయితే కనుక సమ్ రీజన్స్ వల్ల అంటే టచ్ చేసి వదిలేస్తున్నాను, అంత అంతే ఎక్కువైపోతుంది, పై పైన చెప్పేసి వదిలేస్తాను, ఓకేనా, అంత ఇంపార్టెంట్ ఏం కాదు ఇవన్నీ. తను నామినేట్ చేయడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ అయితే కనుక అవినాష్ విష్ణుప్రియని కూడా సేమ్ అదే దాంతో చేశాడు నామినేషను. తర్వాత నిఖిల్ గౌ గౌతమ్ని నామినేట్ చేశాడు. అదేనా రీజన్ దేంతో సిక్స్త్ వీక్ ఫిఫ్త్ వీక్లో నుండే నామినేషన్ చేశాడు. అదే నిఖిల్ మళ్ళీ తర్వాత ప్రేరణను కూడా నామినేట్ చేయడం జరిగింది. రోహిణి ఏమో విష్ణుప్రియ అని పాయింట్లెస్, అదే మొన్న జరిగింది కదా డిఓట్మేట్ అదే ఆటో గేమ్లో దాంట్లో ఏ సంథింగ్ వాళ్ళిద్దరు చిన్న చిన్న గొడవలు ఉన్నాయి కదా, వాటి పరంగా అయితే నామినేషన్ చేసింది రోహిణి. గాయస్ ఈ విషయంలో రోహిణి విషయంలో అయితే ఈ విషయంలో నబీల్ విషయంలో నేను అయితే అన్సాటిస్ఫైడ్. అంటే నేను ఆ నామినేషన్కి నేను యాక్సెప్ట్ కాదు. అంటే నిబిల్ని నబీల్ని అసలు నామినేట్ చేయకూడదు, చాలా రిజ సిల్లీ రీజన్తో అయితే నామినేట్ చేసింది రోహిణి. ఏది రెడ్ కలర్ డ్రెస్సులు ముగ్గురు వేసుకున్నారంట. నబీల్ ఏదో సరదాగా ఏడిపిస్తూ నిఖిల్ని సారీ విష్ణుప్రియ, రోహిణి, నిఖిల్ వీళ్ళ ముగ్గురు రెడ్ కలర్ వేసుకుంటారు. రెడ్ కలర్ డ్రెస్ వేసుకుంటే నిఖిల్ని విన్ అయినా పర్లేదు, వీళ్ళిద్దరు మాత్రం అవ్వకూడదు అన్నట్టు ఏదో. నబీల్ చాలా సిల్లీ పర్సన్, చాలా జెన్యున్ పర్సన్. మా నామినేషన్స్ పాయింట్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఆన్సర్ కూడా అలాగే ఇస్తాడు. సరదాగా అన్న తీసుకొచ్చి అది నామినేషన్ వేసింది మన రోహిణి. అలా ఎంతవరకు కరెక్ట్ ఇది? ఈ పాయింట్ మీద లాస్ట్ వరకు ఎవరైతే ఈ వీడియోని చూసారో లైక్ చేసి అవతల పడేయండి అబ్బా, ఇదైతే కరెక్ట్ కాదు, నాకైతే కరెక్ట్ అనిపించలేదు. అది కాకుండా నువ్వు నామినేషన్ చేయలేటప్పుడు ఏ వెళ్ళు, మీకు క్లారిటీ ఇస్తున్నా, ఫస్ట్ మీకు లైక్ చేసినప్పుడు ఎలాగ అన్నాను కదా, ఏ లైక్ కట్టు, మీకు ఎలా ఉంది, ఏ వెళ్ళు వెళ్ళు అని చెప్పంటే ఎలా ఉంది అంటే మెగా చీఫ్ అయిపోయినామంటే కొమ్ములు వచ్చేస్తాయి అనుకుంటా, ఇటో కొమ్ము ఇటో కొమ్ము వచ్చేస్తుంది అనుకుంటా అందరికి. వచ్చేస్తే ఇంకా ఫేస్లో గర్వం వచ్చేస్తే, ఫేస్లో మేమే ఇంకా ఈ కోటకు నేనే మహారాణిని, లేదంటే ఈ కోటకు నేనే మహారాజుని అని చెప్పి విర్రవగిపోతారా? అదే సేమ్ ఫేస్లో గేరతనం అయితే కనుక అలా కనిపించింది. రోహిణికి ఎఫెక్టెడ్ ఎక్కడరా అంటే ఈ week last week mega chief అవడమే కారణం. Pointless nomination, disrespect language. ఇప్పుడు పృథ్వీని పృథ్వీ పైనుండి కిందకి చూసాడనే కదా ఆ రోజు అంత పెద్ద ఇష్యూ చేసింది. ఇప్పుడు ఏకంగా నువ్వు సైగ చేసి ఎలా అన్నావు, నీ ఉద్దేశం ఏంటి మరి రోహిణి? అబ్బా నేను అంటలేదు, అందరూ తరపున నేను అడుగుతున్నా పోనీ. కాబట్టి కొన్ని కొన్ని గేమ్స్లో ఎలా ఉంటుందంటే చూసి చూడనట్టు వదిలేయాలి. సిల్లి సిల్లి పాయింట్లకి వెళ్ళి చిన్నపిల్లలు వెళ్ళి టీచర్కి కంప్లైంట్ ఇచ్చినట్టు నామినేషన్స్ చాలా ఇంపార్టెంట్, వాల్యుబుల్ పాయింట్స్ పెట్టి నామినేషన్ చేసుకుంటే చాలా మంచిది. Last but not least Prithvi అయితే మళ్ళీ నామినేషన్లోకి వచ్చాడు. మళ్ళీ సేవ్ చేసే బాధ్యత మీది, నాది, మనందరిది. ఓకే, పృథ్వీకి ఓట్ చేయండి, మర్చిపోవద్దు. వీడియో కామెంట్ చేయండి, అంతకంటే మర్చిపోవద్దు. Thank you.